నెల్లూరు నగరంలోని టెక్కమిట్ట మసీదు వద్ద తెలుగుదేశం పార్టీ యువత నాయకులు కమతం అశోక్ ఆధ్వర్యంలో శుక్రవారం ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు అందజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముస్లిం సోదరులు పరమ పవిత్రంగా జరుపుకునే రంజాన్ మాసంలో ఇఫ్తారీ దీక్ష విరమించే సమయంలో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. కమతం అశోక్ మాట్లాడుతూ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు అహ్మద్, అల్తాఫ్, పర్వీజ్, అమ్రాజ్, గయాజ్, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడున్న వాళ్ళందరికీ ఉపవాస దీక్ష ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ దీక్ష విరమింప చేయడానికి ఈరోజు కమతం అశోక్ గారు దాదాపుగా 100 మందికి ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి sridhareddy గారి యొక్క ఆదేశాల మేరకు ఎక్కడైనా ఏదన్నా ఇలాంటి కార్యక్రమాలు ఉంటే తప్పకుండా మనం కార్యకర్తలు ముందర ఉండి చేయాలి అని చెప్పి వారి ఆదేశాల మేరకు ఈరోజు అశోక్ గారు చేసిన మంచి కార్యక్రమానికి వారికి అభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కమతం అశోక్, తెలుగుదేశం పార్టీ 38వ డివిజన్ యువత నాయకుడిని. ఈరోజు 38వ డివిజన్లోని స్థానిక టెక్కేమిట్ట మసీద్ దగ్గర ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఒక్కపొద్దు ఉన్నటువంటి 100కు పైగా ఒక్కపొద్దు చెల్లించిన వారికి ఈరోజు బిర్యానీ ప్యాకెట్స్ అందజేశాము. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా 38వ డివిజన్ ఇన్ఛార్జ్ మరియు మాజీ మేయర్ నందిమండల భానుశ్రీ గారు ఇచ్చేశారు. ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలిపారు, తెలియజేయడం జరిగింది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.